నెల్లూరు నగరంలోని స్థానిక 25 కళాశాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా డిసెంబర్ 1వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 242 మంది నృత్య కళాకారులతో నిర్విరామంగా 10 గంటల పాటు సాంప్రదాయ కూచిపూడి నృత్య ప్రదర్శన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం కోసం ప్రయత్నిస్తున్నారని బ్రోచర్ను విడుదల చేశారు. కావున నెల్లూరులోని కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
చాలా రోజుల తర్వాత నాట్య గురువులందరూ ఒక వేదిక మీదకి వచ్చి
ఈ సందర్భంగా నాట్య గురువులకు, విద్యార్థులు విద్యార్థులకు బహుమతి ప్రదానం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాట్య గురువులు మీనాక్షి, డేగల సాంబశివరావు, సరయు, దోర్నాల హరిబాబు, అమీర్జాన్, సుధాకర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడా జరగని విధంగా నెల్లూరులో సరికత్య విధానంతో తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం అందరు కలిసి 242 మంది శాస్త్రీయ నృత్య కళాకారులతో నరుకూరులో రేపు డిసెంబరు 1వ తారీఖు ప్రోగ్రాం చేస్తారు. ఇది బహుశా మన రాష్ట్ర చరిత్రలో నెల్లూరు జిల్లాలో ప్రథమం. ఇప్పటిదాకా వేదిక మీద అంతమంది చేయటం అని నృత్యం చేయటం అనేది ఫస్ట్ టైం. దానికి వాళ్ళు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లో నాట్య భాస్కర్ అవార్డు కూడా గురువులకు ఇస్తారు. అలాగే పిల్లలకు వచ్చి నాట్య కళ వాణి అవార్డు కూడా ఇస్తారు పిల్లలకి. దాంతోపాటు వాళ్ళందరూ కూడా సన్మానం ఉంటాయి. దీనికి ఆనంద గారు నాట్య గురువులు దీనికి పునాది వేశారు. దానికి డేగల సాంబశివరావు గారు, మీనాక్షి గారు, సరయ్య గారు, వెంకటేష్ గారు, శిరీష్ గారు వీరందరూ కూడా దానికి సపోర్ట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం అంటే మన దేశంలో కళలే నిలయం. శాస్త్రీయ నృత్యానికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్నో వేల మంది గురువులు తయారు చేస్తారు. వాళ్ళ దేశ విదేశాల్లో కూడా మన నాట్యాలు ప్రదర్శించి మన సంస్కృతి కాపాడుతారు. మన సంస్కృతిలో భాగం ఒక శాస్త్రీయ నృత్యం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన నెల్లూరు. అంటే మన రాష్ట్రంలోనే కూచిపూడి పుట్టింది. ఇక్కడి నుంచి దేశ విదేశాల్లో వెళ్ళటం, ఆ గ్రామం నుంచి వచ్చిన డేగల సాంబశివరావు గారు అందరూ ఎంతోమంది పిల్లలు తయారు చేయటం, దానికి మీనాక్షి గారు, శిరీష గారు, ఆనంద్ గారు ఎన్నో జరుగుతుంది. కాబట్టి చదువు కావాలి, చదువుతో పాటు కళలు నేర్చుకోవాలి. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయండి. ఎందుకంటే ఒక విలేజ్లో కార్యక్రమం చేయటం అనేది వెంకటేశ్వర దేవస్థానం టెంపుల్లో చేయటం అనేది ఫస్ట్ టైం కాబట్టి మనందరూ పిల్లలు కూడా మీరందరూ సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటాను. నెల్లూరులో ఏ కార్యక్రమం చేసినా కూడా మొదటగా 25 కళా సంఘాల కన్వీనర్స్ ఆశ హరిబాబు గారు, గిన్నీస్ రికార్డ్ హోల్డర్ అమీర్ జాన్ గారు, అమీర్ ఆర్ట్స్ అకాడమీ, అలాగే భాస్కర్ గారు, వీటితో పాటు మన సువర్ణ గారు వారు కూడా ఎంతో సహకరిస్తారు. అలాగే సుధాకర్ గారు మేకప్ అసోసియేషన్ అధ్యక్షుడు లింబో సినిమా ఒక సినిమా తీస్తారు. వీరందరూ కలిసి చేస్తున్న ఈ మన కాంత్ గారు మంచి మేకప్ ఆర్టిస్టు, వీళ్ళందరూ అలాగే సుబ్రహ్మణ్యం గారు కూడా, వీళ్ళందరూ కలిసి చేస్తున్న కార్యక్రమానికి అందరూ కూడా సక్సెస్ చేసి సపోర్ట్ చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డు మనకు వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి గురువులందరూ కూడా కలిసి చేయటం అనేది వాళ్ళందరూ ప్రత్యేక అభినందిస్తూ ఇలాగే మన సాంప్రదాయాలను కాపాడాలని చెప్పి కోరుకుంటూ దీనికి ప్రభుత్వం కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.